చేరుకుని వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు. ఈ రోజులలో చాలామంది ఇళ్ళు కట్టుకుంటారు. కొన్ని గవర్నమెంట్ కట్టిస్తాయి, కొన్ని పాత ఇళ్ళు తీసేసి మళ్ళీ కొత్తవి కట్టుకుంటారు. కొందరు రేకులిళ్ళు, పెంకుటిళ్ళు, డాబాలు, అంతస్తులు ఇళ్ళు, అపార్ట్మెంట్లు, రకరకాల ఇళ్ళు ఉన్నాయి ఇప్పుడు. ఆ రోజుల్లో లేవు కానీ ఇప్పుడు ఉన్నాయి. అయితే ప్రతి ఇల్లు కూడా దేవుడు ఎలా ఉండాలో బైబిల్లో చాలా విషయాలు రాశాడు. అన్నీ మనం చదవలేకపోవచ్చు. కొన్ని మాటలన్నా జ్ఞాపకం చేసుకొని మా ఇల్లు ఇలాగ ఉండాలి, మా కుటుంబం ఇలాగ ఉండాలి, నా హృదయం అనే ఇల్లు ఉండాలి, దేవుని మందిరం అనే ఇల్లు బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో మనం నడుచుకుందాం ప్రియులారా. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనంలో, నీకు సమాధానము కలుగునుగాక, నీ ఇంటికి సమాధానము కలుగునుగాక. ఏంటంటున్నాడు? నీకు సమాధానము కలుగునుగాక, నీ ఇంటికి కూడా సమాధానము కలుగునుగాక, నీకు కలిగిన సమస్తమునకు సమాధానము కలుగునుగాక అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆ ఇంటికి ఏం కావాలంట? సమాధానము కలుగునుగాక అని రాశాడు. అలాగే దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, లూకా సువార్త లేకపోతే ద్వితీయోపదేశకాండం చూడండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరవ వచనం, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడుదువు, బయటకు వెళ్ళినప్పుడు కూడా దీవించబడు. దేవుడిని ప్రేమించిన వాళ్ళ ఇళ్ళు ఎలాగ ఉండాలంటే వాళ్ళ ఇళ్లలోకి వచ్చేవాళ్ళు దీవించబడాలి, అలాగే బయటికి వెళ్ళే వాళ్ళు కూడా దీవించబడేటువంటి ఇల్లుగా ఉండాలి. అలాగే లూకా సువార్త పదవ అధ్యాయం ఐదవ వచనంలో, ఈ ఇంటికి శాంతి కలుగునుగాక దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. ఇంటికి ఏం కావాలి? శాంతి కావాలి. చాలామంది ఇళ్లలో లేనిది అదే, అశాంతిగా ఆ కుటుంబాలు కట్టుకున్నాం కానీ సంతోషం లేని హృదయాలుగా ఇళ్ళలాగా ఉంటా ఉంటాయి. కీర్తన ఇరవై నాలుగవ కీర్తన నాలుగవ చరణం, మాకు శుభమైన చేతులను శుభ్రమైన చేతులను స్వచ్ఛమైన హృదయాలను ఇవ్వండి. ఏ ఏ ఏవి ఉండాలంట? ఏమంటే శుభ్రమైనటువంటి చేతులు, స్వచ్ఛమైనటువంటి హృదయాలు. ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ అలాంటివి ఉండాలి. అంటే జగడాలు, కొట్లాట్లు, అరుపులు, కేకలు, మరి బూతులు, మందులు తాగటం, సిగరెట్లు తాగటం, గుట్కాలు తినటం, లేకపోతే టీవీల్లో అల్లరి చిల్లరిగా ఉండేవాటిని చూడటం, ఇలాంటివన్నీ ఉండకూడదు. అలాగే సామెతలు మూడు ఇరవై నాలుగు, నీవు పడుకున్నప్పుడు భయపడవు,
నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు.
అకస్మాత్తున బ- కలుగు భయము కలుగునప్పుడు
భయమునకు నీవు భయపడకు, నీవు హాయిగా నిద్రపోతావు.
యెహోవా నీకు ఆధారమగును.
ఏం చెబుతుంది వాక్యం? పడుకున్నప్పుడు హాయిగా నిద్రపోయేటట్టుగా చేస్తాడట. భయపడవట. చాలామంది భయపడతారు. ఒంటరిగా ఉన్నప్పుడు భయపడతారు, చీకటైతే భయపడతారు, కరెంటు పోతే భయపడతారు, ప్రార్థన లేకుండా ఉండే కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకి భయాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి యోహాను రాజు సువార్త మనందరికీ తెలుసు, పద్నాలుగు రెండులో నేను పరమునకు వెళుతున్నాను, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నివాసములు కలవు.
దేవుడు చెప్తున్నమాట. నివాసాలంటే ఇళ్ళు, నివాసం అంటే మనుషులు నివసించేదాన్ని నివాసము అని అంటారు. యెహోషువ ఒకటి తొమ్మిది, యెహోషువ ఒకటి తొమ్మిది, బలముగా ధైర్యంగా ఉండండి, భయపడకండి, నిరుత్సాహపడకండి, ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా మీ దేవుడైన యెహోవా మీతో ఉండును.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము.
ఎక్కడికి వెళ్ళినా మీ దేవుడు నీతో ఉంటాడు. కాబట్టి మేము అక్కడికి వెళ్ళాము, మాకు దేవుడు తోడుండడా అనుకోకూడదు. కాబట్టి ప్రార్థన అనేది ఇంపార్టెంట్. కీర్తన నూట ఇరవై ఒకటి ఎనిమిది, నూట ఇరవై ఒకటవ సంకీర్తన ఎనిమిదవ చరణం. ప్రభువు నిన్ను ఏ అపాయము నుండి, ప్రతి అపాయము నుండి నిన్ను కాపాడుతాడు.
ఇది మొదలుకొని
చదవండి.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును.
కాబట్టి ఆయన నిన్ను కాపాడుతాడు. నువ్వు వచ్చేటప్పుడు పోయేటప్పుడు నిరంతరము ఆయన నిన్ను కాపాడుతూ ఉంటాడు. గృహం అంటే ప్రార్థనా గృహంగా, ప్రేమించే గృహంగా, ఆతిథ్యం ఇచ్చే గృహంగా, యేసును చేర్చుకునే గృహంగా, స్తుతులు పాడే గృహంగా, కీర్తనలు పాడే గృహంగా, వాక్యం వినపడే గృహంగా, దైవ సేవకులు ప్రవేశించే గృహంగా అనేక రకాలుగా ఉండాలి. అందుకనే ఇరవై నాలుగవ అధ్యాయం సామెతల గ్రంథము మూడు నాలుగు వచ్చిన, జ్ఞానము వలన ఇల్లు కట్టబడింది, వివేచము వలన అది స్థిరపరచబడింది. జ్ఞానము వలన ఆ యొక్క నివాసములు మరి విలువైనవిగాను, ఆహ్లాదకరమైనవిగాను, మరి సంపదలతో నిండి ఉండేవిగాను ఉంటాయి. చదవండి ఇరవై నాలుగు.
జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును.
కాబట్టి సర్వసంపదలతో నింపబడుతుందట ఆ ఇల్లు. మరి మన గృహాలు ఇళ్లల్లో కట్టుకొని ఉన్నవాళ్ళు కొందరు, కట్టుకుంటున్నవారు కొందరు, కట్టాలని అనుకుంటున్నవారు కొందరు. మరి మీరుంటున్న నివాసం ఎలాగుంది? దేవునికి ఇష్టకరమైనటువంటి గృహంగా మీ హృదయాన్ని కట్టుకుంటున్నారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం.
ప్రేమ దీర్ఘశాంతము గలది, ప్రేమ దయగలిగింది. కాబట్టి మనము అలాగుండాలి. పరమగీతము మూడో అధ్యాయము నాలుగవ వచనం, నా ప్రాణ ప్రియుడు నాకు దొరికాడు. దేవుణ్ణి ఎతుకుతుందంటే ఈమె, నాకు దొరికాడని చెప్తాను. మరి మీ గృహంలోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా మాకు ఇక్కడ దేవుడు దొరికాడు, ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత ప్రేమగా ఉందో అనిపించేటట్టుగా ఉండాలి. అలాగే యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం, మీ కొరకు నేను కలిగి ఉన్నటువంటి ప్రణాళికలు నాకు తెలుసు, ప్రభువు ప్రకటిస్తున్నాడు, మీకు హాని కలిగించటానికి కాదు, మీకు ఆశ మరియు భవిష్యత్తును ఇవ్వటానికి ప్రణాళికలు వేస్తున్నాను అని దేవుడు చెప్తున్నాడు. చదవండి ఇరవై తొమ్మిది పదకొండు.
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు.
కాబట్టి మంచి చేయాలని కోరుకుంటున్నాడు మీ గృహాల్లో, మీ ఇళ్లల్లో, మీ యొక్క హృదయాల్లో దేవుడు ఎప్పుడు మంచి చేయాలని కోరుతాడు. మనమే దారి తప్పిపోతాం. ఇశ్రాయేలు దారి తప్పిపోయారు, కానీ మళ్ళా వాళ్ళని పిలుచుకొచ్చుకున్నాడు. దేవుడి యొక్క ఉద్దేశాలు ఎప్పుడు కూడా నెరవేర్చాలి ప్రియులారా. యాకోబు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ప్రతివాడు వినుటకు వేగిరపడువాడుగాను, మాటలాడుటకు నిదానించువాడుగాను, కోపించుటకు నిదానించువాడుగాను ఉండవలెను. మరి ఇంట్లో కోపాలు వస్తాయి. పిల్లలు చేసే పనులు, భర్త చేసే పనులు, భార్య చేసే పనులు, బంధువులు వచ్చే పనులు, ఇంకెవరైనా ఇళ్ళలోకి వచ్చి అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటే కోపాలు వస్తాయి. అయితే ఎలాగుండాలంట? వినుటకు వేగిరపడుగా, మాట్లాడటకు నిదానించేవాడు, కోపించుటకు నిదానించేవాడుగాను ఉండవలెను.
నిదానించువాడు, కోపించడం నిదానించువాడు ఉండవలెను.
అలాగే కీర్తన నలభై ఆరవ సంకీర్తన ఐదవ చరణం, దేవుడు ఆమెతో ఉన్నాడు, ఆమె పడిపోదు. నలభై ఆరవ సంకీర్తన ఐదవ.
దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు.
కాబట్టి అది కదల్చబడదు. దేవుడున్న చోట నూట ఇరవై ఐదో కీర్తన చదవండి.
మరణము
నూట ఇరవై ఐదో కీర్తన ఒకటి రెండు చరణాలు. ఏమంటే యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్టు.
యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును.
దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డ, ఈ యొక్క స్త్రీ ఎక్కువగా స్త్రీ మీద ఆధారపడి ఉంటుందండి కుటుంబం, పురుషుడి మీద కన్నా. పురుషుడేమో సంపాదించి తెస్తాడు, మిగతా లోకాభిరామాయణం అంతా నేర్చుకునేది మాట్లాడేది అంతా కూడా తల్లి.
పిల్లలు కూడా ఎక్కువగా తల్లితోనే మాట్లాడతారు తండ్రి కన్నా కూడా. అయితే వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, ఆమె మాణిక్యముల కన్నా విలువైనది, ఆమె బలం మరియు గౌరవంతో అలంకరించబడుతుంది, ఆమె భవిష్యత్తు గురించి భయపడకుండా నవ్వుతూ బతుకుద్దంట. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో మీకు ఈ మాటలు కనపడతాయి. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం, మీలో మంచి కార్యం ప్రారంభించినవాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని సంపూర్ణము చేయునని నేను నమ్ముచున్నాను. చదవండి ఒకటి ఆరు.
మీ మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఒకటో అధ్యాయము ఆరో వచనంలో మీలో మంచి కార్యమును ప్రారంభించిన వాడు యేసుక్రీస్తు.
మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు.
అది మనలో మంచి కార్యాన్ని చేయాలని ఆశపడతా ఉంటాడు దేవుడు. అయితే ఆ దినము వరకు, అంటే యేసుక్రీస్తు వచ్చే దినము వరకు దాన్ని సంపూర్ణము చేసేవారిగా నీ కుటుంబము, నీ జీవితము ఉండాలి అని నమ్ము. అలాగే కీర్తన ఇరవై ఏడు ఒకటిలో, ఇరవై ఏడో కీర్తన ఒకటవ చరణం, ప్రభువు నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవరికి భయపడాలి?
యెహోవా నాకు వెలుగును రక్షణ ఉన్నాడు, నేను ఎవరికి భయపడను? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి భయపడను?
నా ప్రాణమునకు ఆశ్రయదుర్గము, నేను ఎవరికి భయపడాలి? దేవుడుంటే భయపడాల్సిన పని ఏంటండి? క్రీస్తు నా యందున్నాడు అని భయపడకుండా సువార్త చేశారు శిష్యులు. అంతే, ఎవరినో చూసి కాదు, రాజులను చూసి కాదు, అధికారం చూసి కాదు. అలాగే మత్తయి సువార్త ఆరు పదకొండులో మనకి భూమి మీద ఆహారం దొరుకుద్ది, రోజు తింటాం. అయితే పరలోకపు మన్నా కూడా తినాలి మనం. ఆ మాట అక్కడ రాస్తాం, మా అనుదిన ఆహారము మాకు దయచేయండి.
దయచేయండి.
రోజు భూ సంబంధమైన ఆహారం కావాలి, పర సంబంధమైన ఆహారం కూడా ఇంట్లో ఉండాలి. మరి టీవీలో పాటలు పెట్టుకుంటావు, క్రీస్తు పాటలు, అలాగే వాక్యం పెట్టుకుంటావు. వాక్యం వినండి. ఏ ఎవరి వాక్యం వినొద్దని నేను చెప్పను, ప్రతి వాక్యం వినండి. అలాగే ఏ పాటైనా పాడండి, ఫలానా పాటలే పాడాలని ఏం లేదు. దేవుడిని మహిమపరచడానికి ఏదైనా చేయొచ్చు. ఏమంటే గృహము హార్ట్ ఆఫ్ the town అంటే మన మంచి స్థలంలోనే ఉండాలని ఏం లేదు, ఎక్కడైనా కట్టుకోవచ్చు. గుడారాలు వేసుకొని వాళ్ళు బతికారు ఆ రోజుల్లో. తక్కువైంది వాళ్ళకి ఏమన్నా కాలేదు. నివాసం చేశారు, పొలాలు కొనుక్కున్నారు.
ఏమంటే గేదెలు, గొర్రెలు, మేకలు అన్నీ సమృద్ధిగానే ఇచ్చాడు దేవుడు వాళ్ళకి. ఎక్కడికి వెళ్ళినా కూడా. మనం కూడా అలాగే దేవుడి మీద ఆధారపడాలి. ఇర్మియా ఇరవై తొమ్మిది ఐదు, ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం. ఇళ్ళు కట్టుకొని అక్కడ నివసించడానికి ప్రణాళికలు వేసుకోవాలి. తోటలు నాటండి, అవి పండించే ఆహారాన్ని తినండి అని చెబుతున్నాడు
ఇల్లు కట్టి ఇల్లు కట్టించుకొని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి.
దేవుడు.
పెళ్లిళ్ళు చేసుకొని
చెప్తున్నాడు చక్కగా తోటలు నాటాలంటే మనకి ఇండిపెండెంట్ హౌస్ ఉండాలి. అపార్ట్మెంట్లు పనికిరావు. అపార్ట్మెంట్లు మొక్కలు కూడా మనం బతికించలేము మనం. ఏమండి, ఎందుకని? దానికి సరైన గాలి దొరకదు. ఏసీలో నుంచి వచ్చేటువంటి వేడి గాలి, ఆ పక్కనే మొక్కలు ఉంటాయి. ఏ గాలి పీలుస్తాయి? మనము వాటిలో నుంచి మంచి గాలిని తీసుకోవాలంటే మనమే వాటికి చెడ్డ గాలిని ఇస్తూ ఉంటే ఎలాగా? కాబట్టి చూడటానికి బాగానే ఉంటాయి. అయితే టెర్రస్ అంటారు, పైన అయితే మరి కూరగాయలు పండించుకోవచ్చు, చల్లగా కూడా ఉంటుంది మనకి, ఏమంటే మొక్కలు పెంచవచ్చు, రకరకాల పనులు చేయొచ్చు. కానీ మనం పైకి వెళ్ళి ఏం చేస్తాం చెప్పండి? సరదాగా అటు ఇటు తిరగాలి, కాసేపు ఆడుకోవాలి. మొక్కలొద్దు మనకి. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, కానీ దేవుడు అంటున్నాడు, మీరు ప్రణాళిక వేసుకోండి, తోటలు నాటండి, అవి పండించే పంటని తినండి అని చెప్తాడు. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు పదిహేను అందరికీ తెలిసిన మాటే. నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. మీ ఇంటి వారంతా యెహోవాను సేవిస్తారా? దేవుడిని సేవిస్తారా? అలాంటి కుటుంబం, అలాంటి ఇల్లు కావాలని దేవుడు కోరుకుంటాడు. దానికి ఒక ఉదాహరణ నేను చెప్పనా? ఐగుప్తులో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ఇళ్లలో ఏముంది చెప్పండి? ప్రార్థన ఉంది. ఐగుప్తు ఇళ్లలో ప్రార్థన లేదు. వాళ్ళు ఎక్కడున్నారు? లోపల ఉన్నారు ఇశ్రాయేలు. వీళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు? గట్ల మీద, అరుగుల మీద కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నారు. ఎవరు? ఐగుప్తీయులు. ఇప్పుడు ఏమొచ్చింది? మరణదూత వచ్చింది. మరణదూత వస్తే ప్రార్థన చేస్తున్నటువంటి వారి ఇంట్లోకి వెళ్ళిందా? వెళదాం. సరదాగా కూర్చొని మాట్లాడుకుంటున్నారే, ఆ మాకేం వద్దులే అనుకొని కూర్చున్నారే, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిందంట. ప్రతి తొలిచూలు పిల్లలు, వాడు పెద్దోడైనా చిన్నోడైనా, ఇప్పుడే పుట్టినోడైనా చచ్చిపోయారు. కాబట్టి ప్రార్థన, ఇంట్లో ఉండి ప్రార్థన, జయాన్ని కలగజేసిన ప్రార్థన. నేను నా ఇంటివారు యెహోవాని సేవించెదము. యోహాను రాసిన సువార్త పదమూడు ముప్పై నాలుగు, యోహాను రాసిన సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం, నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమించండి.
అవి పక్కింటి వాళ్ళతో మాట్లాడమండి, ఎదురింటి వాళ్ళతో మాట్లాడమండి, మాకు వాళ్ళకి పడదండి, వాళ్ళ కులం మా కులం వేరండి, వాళ్ళు అన్యులండి, మేము క్రిస్టియన్స్ అండి, వాళ్ళు సాహిబులు అండి, మేము హిందువులం అండి. ఏం సాహిబులు అయితే మాట్లాడకూడదా? మీ ఇంట్లో ఏదైనా కరెంటు పని చేయాలి, కులం చూస్తావా? మీకు హాస్పిటల్లో ఆరోగ్యాన్ని ఇవ్వాలి డాక్టరు, నర్సులు, వాళ్ళు మీ కులమా? పంపు నీళ్ళు వదులుతున్నారు మున్సిపాలిటీ వాళ్ళు, ఎవరు వదులుతున్నారు? ఏ కులం కులస్తుడు వదులుతున్నాడు? ఆ పంపులో వచ్చే నీళ్లు తీసుకొని నువ్వు ఇల్లంతా చల్లుకున్నంత మాత్రాన నువ్వు పవిత్రురాలు అయిపోతావా? ఆల్రెడీ తీసి దాన్ని ఓపెన్ చేసినాడు ఒకడు ఉన్నాడుగా, ఏ కులస్తుడో. అలాగే బాగుపడాలి, మీ ఇళ్లలో వాళ్ళకి ఎవరి దగ్గర రక్తం లేదు, ఏం చేస్తావు? హాస్పిటల్లో నీ గ్రూప్ రక్తం ఏదో తీసుకొని కొనుక్కొని దాన్ని ఎక్కించుకుంటావు. మరి ఎవరిది? ఎవరిచ్చారా రక్తం? ఫలానా తక్కువ కులం వాడిదని తెలిస్తే తీసుకోవా? నువ్వు బతకాలంటే రక్తము అవసరం. కులాన్ని చూడకూడదు ఏమండి. కానీ మన ఇళ్ళ పక్కన అంతా కూడా, మన ఇళ్లలో కూడా ఎవరిని చూస్తాం? కులమే ముఖ్యం. కులం కూడిపెట్టుద్దని చాలామంది అనుకుంటారు. కానీ నాకు తెలిసినటువంటి కుటుంబాల్లో కులం కూడిపెట్టల. దేవుడి మీద ఆధారపడిన వారు బ్రతుకుదురు, ఆశ్రయించువారు బ్రతుకుదురు అన్నాడు. వాళ్ళు ఏ కులస్తులు అయితే ఏమండి, ఎవరైనా ఒకటే. పైకి మాత్రమే క్రైస్తవత్వం, లోపలంతా కుళ్ళు, ఆస్తి గర్వం, కుల గర్వం, అందగర్వం, ఏమండి భూములు ఇళ్ళు ఉన్నాయనే గర్వం, ఎన్ని గర్వాలు ఉన్నాయో. మా ఇంటికి వాళ్ళు మేము రానియమండి. ఎందుకు రానియం? మేము వాళ్ళకన్నా గైరండి, వాళ్ళు రానివ్వండి. ఇంకేమి గృహాలు అవి? ఆ గృహాలు ఎలాంటి గృహాలు అసలు? ప్రేమ లేనటువంటి గృహాలు. మీ ఆఫీసర్ ఉంటాడు, నువ్వు పనిచేసే యజమానుడు ఉంటాడు, ఏ కులం? ఎలా రానిచ్చారు నిన్ను? ఇళ్లలోకి అడుగు పెట్టనీరే, ఎలా వెళ్తున్నావు లోపలికి? కులం కాదు అక్కడ. మనకి ఏ పని ఇస్తే ఆ పని చేయొచ్చు. మనకి చెత్త ఎత్తుకుపోయే వాళ్ళు ఉంటారు, ఏ కులస్తులని? ఆమె మా కులం కాదండి, మేము వెయ్యం చెత్త అంటే కుదురుద్దా? కుదరదు. దేవుని ప్రేమించండి. కీర్తన యాభై ఒకటో కీర్తన ఏడవ చరణం, నన్ను శుద్ధి చేయము, నేను శుద్ధి చేయబడదు, నన్ను కడుక్కొనుము, నేను మంచు కంటే తెల్లగా ఉంది. యాభై ఒకటి ఏడు.
హిస్సోపు నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము.
కాబట్టి ప్రార్థనలో మనం ఇచ్చేయాలి, ప్రభువా నన్ను కడుగయ్యా. ఇంట్లో ఉండే చేసుకో, కడుక్కో ముందు. ఇప్పుడు అంట్లను ఎక్కడ వేస్తామండి? బయట వేస్తాం కదా. తోమిన తర్వాత ఎక్కడికి వస్తాయండి? మళ్ళా లోపలికి వస్తాయి. కాబట్టి మనం కూడా కడగబడితే దేవుడి రాజ్యంలో ఉంటాం, లేదంటే బయటే మాసిపోయినట్టుగా, కంపు కొట్టేటట్టుగా, పురుగులు వాలేటట్టుగా, ఏమండి అన్ని రకాల జంతువులు, పక్షులు, పురుగులు ఉండేటట్టుగా ఉండే స్థలంలో ఉండకూడదు. అంటే కడగాలి. అలాగా నిన్ను నీవు కడుక్కోవాలి, హృదయాన్ని కడుక్కోవాలి. రెండు దిన వృత్తాంతాల గ్రంథం ఏడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. రెండు దిన వృత్తాంతాల గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. అప్పుడు నా కళ్ళు తెరవబడి ఉంటాయి, నా చెవులు ఈ స్థలంలో చేయబడిన ప్రార్థన ఆలకిస్తాయి, నా పేరు శాశ్వతంగా అక్కడ ఉండేలా నేను ఈ మందిరాన్ని ఎంచుకొని పవిత్రం చేశాను, నా కళ్ళు మరియు నా హృదయము ఎల్లప్పుడూ అక్కడ ఉంటాయి అని దేవుడు చెప్తా ఉన్నాడు. చదవండి.
ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును,
కాబట్టి నువ్వు ఇంట్లో చేసే ప్రార్థన మీద దేవుని యొక్క కనుదృష్టి ఉంటుంది.
నా చెవులు దానిని ఆలకించును.
ఎందుకంటే ఒకరిద్దరు కలిసి ఎక్కడైతే ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానని దేవుడు చెప్పాడు. నీ ఇంట్లో కూడా ఒకరిద్దరు ప్రార్థన చేసుకోవచ్చు.
నా పేరు ఈ మందిరమందు నిత్యము ఉండునట్లుగా నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరచితిని. నా దృష్టియు నా మనసును నిత్యము దాని మీద నిలుచును.
ఎప్పుడు ఉంటుందట. ప్రార్థన చేసే వారి కుటుంబం మీద దేవుని దృష్టి ఉంటుంది. నువ్వు నమ్మితే కనుక ప్రార్థన చేయి. లేదండి దేవుని దృష్టి మా ఇంటి మీద లేకపోయినా పర్లేదు, మా కుటుంబం మీద లేకపోయినా పర్లేదు అంటే నీ ఇష్టం, అది నీ యొక్క కర్మ, మేము చెప్పేది ఏం కాదు. అలాగే సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఆరు దాకా, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా తన ముఖమును నీ మీద ప్రకాశింపజేసి నిన్ను కృపతో నింపునుగాక, యెహోవా నీ మీద తన ముఖకాంతి ఎత్తి నీకు సమాధానము అనుగ్రహించునుగాక. చదవండి ఇరవై నాలుగు ఇరవై ఆరు.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక.
ఎన్ని మాటలు చెప్పాడో. ఆశీర్వాదం ఉంది ఇందులో, ప్రకాశత ఉంది ఆ ఇంటి మీద, ఏమండి ముఖకాంతి ఉంది, సమాధానం ఉంది. ఒక్క వచనంలో ఎన్ని మాటలు చెప్పాడు చూడండి. మనం కూడా ఇవన్నీ మా ఇంట్లో ఉండాలి, నాలో ఉండాలి అని ఆశపడతావా? మత్తయి ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన జ్ఞానము జ్ఞానము కలిగిన వాడుగా ఉంటాడు.
తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలి ఉండును.
ఎవరి మాటలు వినాలి? దేవుని మాటలు. పక్కన పక్కన వాళ్ళ మాటలు, పొరుగోళ్ళ మాటలు, బంధువుల మాటలు కాదు, దేవుడి మాటలు వినాలి. అసలు దేవుడి మాటలు వినే గృహంగా నీ ఇల్లుందా? కట్టుకుంటున్నాం ఇల్లు, మంచి మంచిగా కట్టుకుంటున్నారు, కట్టుకోండి, వద్దనలేదు, దేవుడు కూడా కట్టుకోమని చెబుతున్నాడు. అయితే దాంట్లో ఏముండాలో చెప్తున్నాడు. నీ గృహంలో ఏముంది? రూతు ఒకటి పదహారు, రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదహారు. నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను అక్కడికే వస్తాను, నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడే నేను కూడా ఉంటాను.
అందుకు రూతు అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను.
చూసారా అత్త, నీతో పాటు నేను, నాకు భర్త లేడు, నీకు భర్త లేడు.
నీవు నివసించు నీవు నివసి
ఆల్రెడీ ఒక అమ్మాయి తోడుకోళ్ళు వదిలి వెళ్ళిపోయింది, ఓర్పా. ఈ అమ్మాయి మాత్రం నేను నీతోనే వస్తాను. అందుకే ఆ అమ్మాయి పేరు హైలైట్ అయింది బైబిల్లో, ఓర్పా పేరు హైలైట్ కాలేదు. మరి చాలామంది ఆ పేర్లు పెట్టుకున్న వాళ్ళు హైలైట్ అయ్యారో లేదో నాకైతే తెలియదు. దేవుడు కృపను బట్టి పేర్లు అయితే పెట్టుకుంటారు కానీ హైలైట్ అయితే అవరు. అలాగే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, పన్నెండు ముప్పై, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళని అనక చూడబాకు. వాళ్ళు హిందువులా, వాళ్ళు క్రైస్తవులా, వాళ్ళు జైనులా, ముస్లింలా చూడబాకు. ప్రతి ఒక్కళ్ళతో మాట్లాడు, సమాధానంగా ఉండటానికి ప్రయత్నము చేయి. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం, మూడు నాలుగు, ప్రతి ఇల్లును ఎవరో ఒకడు కట్టును, సమస్తము కట్టినవాడు దేవుడే. ఎవరో ఒకడు కడతారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇల్లు కట్టుకుంది అనుకుందాం, కట్టుకుంది, కట్టారు. ఎవరు కట్టారు? వాళ్ళు కాదు. ప్రతి ఇల్లు ఎవరో ఒకరు కట్టును, సమస్తము కట్టినవాడు దేవుడు. కాబట్టి నీ కుటుంబాన్ని కట్టేది ఎవరు? ఇప్పుడు ఇల్లు అయితే ఎవరెవరో కట్టారు కలిసి, మేస్త్రీలు కూలీలు కలిసి, అలాగే ఆ యొక్క కాంట్రాక్టర్లు కలిసి. కానీ దాంట్లో నివాసం నివాసం ఉండేది ఎవరు? నువ్వు. నీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాం. ఫస్ట్ ప్రేమించింది ఎవరు? మనం కాదు, ఆయనే ప్రేమించింది. మనకి రక్షణ ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. కాబట్టి దేవుడు ప్రేమించిన ప్రేమను మర్చిపోవద్దు అని కోరుతా ఉన్నాడు. విలాపవాక్యాలు మూడో అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఆయన కనికరములు ప్రతి ఉదయము నూతనమైనవి. చదవండి, వాత్సల్యం చూపిస్తాడు ఆయన. మూడు ఇరవై మూడు,
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
ఏం పుడుతుందంట? మన కోపం పుడుతుందా చెప్పండి? దేవుడికి రోజు కూడా వాత్సల్యం, ప్రేమ కన్నా గొప్పది వాత్సల్యం. అర్థమవుతుందా? ఆలోచించి దానికి ఉదాహరణ ఇప్పుడు చెప్పట్లేదు నేను. ఎఫ్సి పత్రిక నాలుగు రెండు, ఎఫ్సి పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం. ఎల్లప్పుడూ వినయంగా సౌమ్యంగా ఉండండి, ఒకరితో ఒకరు ఓపికగా ఉండండి, మీ ప్రేమ కారణంగా ఒకరి తప్పులను ఒకరు భరించండి. ఇది కూడా కావాలి. మన కులం అని చేతులు హ్యాండ్లు ఇవ్వబాకు, ఏ కులమైనా ఒకటే, గుర్తుపెట్టుకో. ఈరోజు చాలామంది పిల్లలు మరి పై పై చదువుల కోసం దూరదేశాలు వెళ్తున్నారు, ప్రాంతాలు వెళ్తున్నారు. అక్కడ ఏం చేస్తున్నారు చెప్పండి? ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు. బాగా బతికితే మంచిదే, వాళ్ళు బాగుంటే మంచిదే. బాగా లేనప్పుడే కదా అమ్మా నాన్నలు గుర్తొచ్చేది. ఆలోచించి దేవుని ప్రేమ కూడా అలాగే ఉంటుంది. ఆయన నిజంగా ప్రేమిస్తే ఆనందిస్తావు, లేదనుకో ఆనందించలేవు. కీర్తన ముప్పై ఏడవ కీర్తన నాలుగవ చరణం, ముప్పై ఏడు నాలుగు. ప్రభువునందు ఆనందించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చు. ఎవరు తీరుస్తారు కోరికలు? మా ఆయన తీర్చలేదండి, మా అబ్బాయి తీర్చలేదండి, మా చుట్టుపక్కల వాళ్ళు బంధువులు ఎవరు తీర్చలేదండి, ఆదుకోలేదండి. ఎవరండి ఆదుకోవాల్సింది? దేవుడు ఆదుకోవాలి. చివరి మాట చదువుకొని ముగిద్దాము. తిమోతికి రాసిన రెండవ పత్రిక, రెండవ పత్రిక. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడుగా ఉండు, లేదా బలవంతుడు కమ్ము. అంటే ఎవరి కృపచేత నువ్వు బలవంతుడు బలవంతురాలు అవుతావు అంటే దేవుడి కృప. ప్రియులారా, ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. దేవుడు ప్రేమ మీలో ఉదయించును.